జై శ్రీమన్నారాయణ. కిష్కింధాకాండలో వాలి, అంగదుడు నీతో ఎట్లా ఉంటాడో నాతో సుగ్రీవునితో కూడా అట్లాగే ఉంటాడు, అట్లా ఉండేటట్టుగా చేస్తా నేను, అందులో ఏమాత్రము సందేహం లేదు అంటూ ఈ రకంగా మహాత్ముడైనటువంటి ధర్మాత్ముడైనటువంటి పరాక్రమవంతుడైన శ్రీరామచంద్రుడు వాలిని తన మృదు పదాలతో సమాధానపరుస్తూ ఉన్నాడు, ఓదారుస్తూ ఉన్నాడు. వాలి మళ్ళీ ఇలా అంటూ ఉన్నాడు, ప్రభూ రామచంద్ర, నువ్వు దేవేంద్రునితో సాటి అయినటువంటి వాడివి తండ్రి, మహాపరాక్రమవంతుడివి కదా రామచంద్ర ప్రభో. అట్లాంటి వాడివైనటువంటి నిన్ను నేను తెలివి తక్కువగా ఎన్నో రకాలుగా ఇష్టం వచ్చినట్టుగా తిట్టాను కదా రామా. ప్రసాదిత త్వం క్షమమే నరేశ్వర. హో రామా, నా అపరాధాన్ని మన్నించవా తండ్రి, నన్ను క్షమించవా తండ్రి. రామా, నా మీద చెడు తలంపు పెట్టుకోకు రామా అంటూ వాలి తన చివరి క్షణాలలో శ్రీరామచంద్రుడిని ప్రార్థిస్తూ ఉన్నాడు. వాలి శ్రీరామచంద్రుడిని ప్రార్థన చేస్తూ ఉన్నాడు, హో రామా, నేను నిన్ను చాలా రకాలుగా దూషించాను, నన్ను మన్నించవా రామా అని ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ప్రార్థన చేసి ఇక వాలి మాట్లాడలేకపోతూ ఉన్నాడు. ఎందుకంటే సుగ్రీవుడు రాళ్లతో కొట్టటం వల్ల, సుగ్రీవుడు చెట్లతో కొట్టటం వల్ల వాలి శరీరమంతా చిన్నాభిన్నమయ్యింది. అందుకని ఇక వాలి మాట్లాడలేకపోతూ ఉన్నాడు. రామచంద్రుణ్ణే చూస్తూ ఉన్నాడు. రామబాణముతో కొట్టబడటం వల్ల జీవిత అవసాన కాలములో ఉన్నాడు వాలి. స్పృహ తప్పి పడిపోయి ఉన్నాడు వాలి. వాలి భార్యకు తారకు వాలి చనిపోయాడు అని తెలిసింది. రామబాణఘాతము వల్ల హతుడయ్యాడని తారకు తెలిసింది. వెంటనే తారాదేవి తన కొడుకుతో అంగదుడితో కిష్కింధ నుండి వెలుపలికి వచ్చింది. అంగదుడు దూరం నుంచే రాముడిని చూశాడేమో, ధనుర్బాణములు ధరించినటువంటి రాముడిని చూసి భయపడుతూ ఉన్నాడు అంగదుడు. తమ నాయకుడు వాలి చనిపోయాడు అని, రాముడు వాలిని చంపేశాడు అని తెలవగానే రాముడిని చూసి వానరులంతా భయపడి అన్ని దిక్కులకు పారిపోతూ ఉన్నారు.
అట్లా పారిపోతూ ఉండేటటువంటి వానరులను చూస్తోంది తారాదేవి. తార దుఃఖిస్తోంది. ఒక్కొక్క వానరుడు ఎట్లా భయపడుతున్నాడంటే రామబాణము తమను వెంటాడుతున్నదా అన్నట్టుగా భయపడి పారిపోతూ ఉంటే, అట్లా పారిపోతూ ఉండే వానరులను చూసి తార ఈ రకంగా అంటోంది, హో వానరులారా, సుగ్రీవుడు రాముని చేత తన అన్నను చంపించాడు. ఎందుకు? రాజ్యం కోసమని చంపించాడు. మీరేమీ భయపడనవసరమే లేదు వానరులారా, మీకేమీ రాజ్యమేమీ లేదు కనుక మీకు ఆ భయము లేనే లేదు. సుగ్రీవుడు మిమ్మల్ని రాముడి చేత చంపించడు అని తార వానరులందరితో అనగానే వానరులందరూ ఈ రకంగా అంటూ ఉన్నారు, అమ్మా తారా, జీవపుత్రే నివర్తస్వ పుత్రం రక్షస్వచ అంగదం. నీ కొడుకు అంగదుడు ఇంకా బ్రతికే ఉన్నాడు తారా, నువ్వు వెంటనే వెళ్ళి నీ కొడుకును కాపాడుకో, అంగదుడిని కాపాడుకో. హో తారా, యముడే రాముడిలాగా వచ్చి వాలిని చంపేశాడు. నువ్వు వెంటనే కిష్కింధకు వెళ్ళి నగర ద్వారాలన్నీ మూసివేసి అంగదశ్చ అభిషిచ్యతాం, నీ కొడుకు అంగదుడికి పట్టాభిషేకం చెయ్యి వెంటనే. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు.
నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక, హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.